మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలనే కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలను మీకు శుభం కలుగునగాక. ఈ శుభవేళ మీతో ఒక విషయాన్ని పంచుకోవాలని ఆశపడుతూ ఉన్నాను. దేవుని వాక్యం మనల్ని బలపరుస్తూ ఓ దీవెనకరమైన అనుభవాల్లో జీవింపచేస్తూ ఉంది. యేసు ప్రభు పునరుద్ధానుడై లేచిన తర్వాత జరిగిన ఒక్క సంఘటన మీ జ్ఞాపకం చేస్తాను. సాయంకాలమున శిష్యులు యూదులకు భయపడి తాము కూడి ఉన్న ఇంటి తలుపులు మూసుకుని ఉండగా యేసు వచ్చి వారి మధ్యన నిలిచి మీకు సమాధానం కలుగునుగాక అని వారితో చెప్పారు. యోహాను సువార్త ఇరవై అధ్యాయము పంతొమ్మిదో వాక్యంలో ఇలాగ రాయబడి ఉంది. రాయబడిన మాట ఏమిటంటే, శిష్యులు యూదులకు భయపడి, అప్పుడున్న పరిస్థితుల్లో భయం ప్రజలను వెంటాడుతూ ఉంది. కారణం ఏంటంటే, అంతకుముందు ఒక నీతిమంతుని సిలువకేసి చంపారు. తర్వాత అక్కడ నుంచి దుమారం, అల్లర్లు అన్నీ జరుగుతూ వచ్చాయి. అయితే విచిత్రం ఏంటంటే దానికి వీళ్ళు భయపడ్డారు. వీళ్ళెవరో యేసును వెంబడించి, యేసుతోనే పయనించి, యేసుతోనే సాగి యేసు శిలువ మరణాన్ని కళ్ళారా చూచిన వాళ్ళు. అయితే విచిత్రం ఏంటంటే వాళ్ళకు కలిగిన భయం మామూలుగా లేదు. తట్టుకోలేక యేసుకే అలా చేశారు కదా, మరి మన పరిస్థితి ఏమిటి అంటూ ఏమీ చేయలేక దిక్కులు పిక్కటిల్లేట్టుగా ఏడ్చుకుంటూ చేసేది లేక ఉన్న ఇంట్లోనే తలుపులు మూసుకుని గడగడగడలాడుతూ ఉన్నారు. ఆ భయం వారిని ఎంతవరకు ఈడ్చుకుని వెళ్ళిందంటే, పశ్చిమానికి అలా జరిగితే ఇంజిన్మానికే మన జీవితంలో ఏమవుతుంది అంటూ కలవరపడ్డారు. అయితే యేసు ప్రభు వారి భయాన్ని వెళ్ళగొట్టడానికి గాను నేరుగా మూసిన తలుపులు మూసి ఉండగానే లోపల ప్రవేశించాడు. ఆ పునరుత్థానుడైన యేసు భయపడుతున్న వారిని వెతుక్కుంటూ వచ్చాడు. వచ్చి ఒకే మాట అన్నాడు, భయపడబాకండి, ధైర్యంగా ఉండండి, మీకు సమాధానం కలుగునగా. కానీ వాళ్ళ గుండెల్లో సమాధానాన్ని నింపి ఆయన వెళ్ళడం జరిగింది. ఈరోజు నేను ఈ విషయాన్ని ఎందుకు జ్ఞాపకం చేస్తున్నానంటే, పరిస్థితులు మనల్ని భయపెడితేగా తుఫాన్లో ప్రయాణం చేశారు. వాళ్ళ రేవు చేరలేక ఎంత భయపడుతూ వచ్చారు. మీరు ఒకసారి ఆగి ఆలకిస్తే, ఒక వ్యక్తికి దయ్యం పడితే ఆ దయ్యం పట్టినవాడు ఒంటి మీద బట్టలు లేకుండా కేకలు వేస్తుంటే ఆ మార్గాన ప్రజలు వెళ్ళలేక భయపడ్డారట.
కొంతమందికి రోగం వలన భయం కలుగుతుంది, కొంతమందికి రేపు అనే పరిస్థితి ఎలా ఉంటుందని ఆందోళనతో భయం కలుగుతుంది. ఇన్ని భయాలకు మనుషుల్లోనే ఎడవబడతా ఉన్నాడు. కూడగట్టుకున్నా ధైర్యంగా ఉందామనుకున్నా భయము మనిషిని ఉండనివ్వడం లేదు. దీనికి పరిష్కారం ఒక ఆయన చేతిలోనే ఉంది. ఆయన ఎవరు అంటే చనిపోయి తిరిగి లేచిన సృష్టికర్త. ఆయన భయానికి విరుగుడు కలుగ చేయగలిగిన వాడు. యేసు ప్రభు పుట్టినప్పుడే వార్త వచ్చింది, భయపడకండి గొర్రెల కాపరులారా భయపడకండి అని. మరియను చూసి భయపడకండి అని చెప్పిన భయాన్ని తొలగించడానికి ఆయన పుట్టాడు. దాన్ని పరిష్కారం చేస్తూ వచ్చాడు. చివరికి వీడు గదిలో కూర్చున్నప్పుడు వచ్చి మీరు భయపడకండి అని చెప్పి మీకు సమాధానం కలుగునుగా కానీ వాళ్ళకి సమాధానం ప్రకటించాడు. ఈ విషయం మనం జాగ్రత్తగా వింటే, అంటే ఎవని గుండెల్లో సమాధానం ఉంటుందో అక్కడ ధైర్యం, నిరీక్షణ, నిబ్బరం ఉంటుంది. ఎవరి గుండెల్లో భయం ఉంటుందో ఆందోళన ఉంటుంది. కనుక ఈ రెండు ఒక చోట ఉండవు. భయం ఉన్న చోట సమాధానం ఉండదు, సమాధానం చోట భయం ఉండదు. అందుకని దేవుడు సమస్తం ఎరిగినవాడు గనక వీరికి భయాన్ని తొలగించి ఆ హృదయాన్ని సమాధానంతో నింపుతా అంటూ ఆయన నింపాడు. ఇక ఆ తర్వాత సమాధానంగా బయలుదేరి వెళ్ళారండి. మీరు అపొస్తలుల కార్యం ప్రారంభిస్తే ప్రసంగం చేశారు, ప్రార్థనలు చేశారు, చెరసాల్లో చప్పట్లు కొట్టారు, ఎన్ని ఘనకార్యాలు చేశారు. ఈ శుభవార్తకు సేవకుడిగా చెప్పగలిగిన మాట. ఇప్పటికీ కొన్ని సంవత్సరాలుగా నీవు భయపడుతూ ఉండొచ్చు, సమస్య వలన కానీ, అనారోగ్యం కానీ, చివరికి చేసిన పాపం వలన కానీ. నా యేసు నీ కొరకు ప్రాణం పెట్టాడు, ఆయన తిరిగి లేచాడు, అన్నిటికంటే సమాధానం నీ గుండెలో నింపుతున్నాడు. ఇక మీదట నీ సమస్యలు నీకు దూరంగా వెడతాయి. దేవుని సమాధానం నీ హృదయమును ఏలునుగాక. ఎప్పుడైతే ఆ సమాధానం ఏలుతుందో ఆందోళన కానీ, భయము కానీ, చికాకులు కానీ, కన్నీళ్లు కానీ లేకుండా దేవుని యొక్క ప్రశాంతత నీ హృదయంలో నింపబడుతుంది. ఇక ఆ రోజు నుంచి నీవు అడుగులు వేస్తూ ఉంటే ప్రతిదీ జయకరంగానూ దీవెనకరంగా ఉంటుంది. ఎనలేని ధైర్యం, శక్తి కలుగుతుంది. కనుక నరకానికి తప్పించబడ్డామనే ధైర్యం యేసు రక్తంలో సాధ్యం. ఈరోజు కూడా ఆ సమాధానం మిమ్మల్ని ఏలాలని కోరుకుంటూ ఎన్ని సమస్యలు నాయన వైపు తిరగండి, అద్భుతం జరగబోతుంది. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు వందనాలయ. ప్రతి వారి గుండెలోని ఆందోళన, భయాన్ని తొలగించండి, సమాధానం చేత నింపండి, దీవెనకరంగా చేసి ఓ నెమ్మదిని, క్షేమంతోనూ కుటుంబాలను, బిడ్డలను, వాళ్ళ భవిష్యత్తు అంతా దీవెనకరంగా మార్చండి. మరణ భయాన్నించి, పాప భయాన్నించి, నరక భయాన్నించి తప్పించి మేలు చేయండి. యేసు పేరట వేడుచున్నాం తండ్రి, ఆమేన్.